సో మీరు అందరు చూస్తున్నారు, గత వారం నుంచి కంటిన్యూస్గా మన నిజామాబాద్ జిల్లాలో కూడా విపరీతంగా జేబీఎం యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అని చూస్తే ఇప్పటి వరకు అయింది పిహెచ్బి జేబీఎం బండి. గత వారం నుంచి చూస్తే మీకు ఐడియా ఉందా? ఇద్దరు J B M drivers fatal accidents, normal accidents కూడా కాదు, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే రోడ్డు మీద ఒక కుటుంబం పాడైపోవడము, ఒక హెడ్ ఆఫ్ the family చనిపోవడము, ఒక కుటుంబానికి చెందిన ఒక పెద్ద చనిపోవడము, ఇలా జరుగుతూ ఉంది. అంటే మీ బాధ్యత అనేది ప్యాసింజర్ వెహికల్ పైన ఇంకా అత్యధికంగా పెరగడము అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఈ సమయంలో. ఇప్పుడు మేము చెప్పేది ప్రత్యేకంగా నేను ఏదో కొత్త ట్రైనింగ్ చెప్తాను, లేకపోతే నేను చెప్పేది వేరేగా ఉంటుంది ట్రైనింగ్ అనేది కాదు. ఏదైతే మీరు పాటిస్తున్నారో, ఏదైతే మీరు ఎక్కడైతే మిస్ అవుతున్నారో అట్ the accident point, ఆ పాయింట్సే మేము చెప్తాం. మళ్ళీ మీరు డైలీ డైలీ మీ మీకున్న పర్ఫెక్షన్ ఇక్కడ ఎవరికీ లేదు. అందరూ eleven months nine months drivers, అంటే మొదటి నుంచి ఎప్పుడైతే బస్సెస్ మొదలయ్యాయో అక్టోబర్లో ట్వంటీ ఫోర్ నుంచి అందరూ కంటిన్యూస్గా చేస్తున్న డ్రైవర్స్ కూడా ఉన్నారు. మళ్ళీ October four అదే twenty four October twenty twenty ఫోర్లో ఏదైతే బస్సెస్ మొదలయ్యాయో ఇప్పుడు సుమారుగా మనకి థర్టీన్ మంత్స్ మనము దగ్గర దగ్గరలో ఉన్నాం ఈ జేబిఎం బస్సెస్ మొదలై.
October fourth madam, fourth.
మళ్ళీ అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఉన్న డ్రైవర్స్
ఖచ్చితంగా థర్టీన్ థర్టీన్ మంత్స్ అయిపోయింది. ఫోర్త్ అక్టోబర్కి అయిపోయింది.
ఫోర్త్ అక్టోబర్కి థర్టీన్ మంత్స్ అయిపోయింది. సో ఆ డ్రైవర్స్తో పాటు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు యాక్సిడెంట్ చేసి జేబిఎం నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది, తెలుసా?